ముప్పై బిలియన్ డాలర్లు పాకిస్తాన్కి అప్పిచ్చింది. సో దాదాపు వంద బిలియన్ డాలర్లు అంటే పాకిస్తాన్లో అతిపెద్ద పెట్టుబడి పెట్టిన ఏకైక దేశం చైనానే. నిజానికి చైనా లేకపోతే ఎకనామిక్గా పాకిస్తాన్ చాలా దెబ్బతిని ఉండే. ఈ వంద బిలియన్ డాలర్లు అనేది చైనాకి చాలా హెల్ప్ అయింది, సో సారీ పాకిస్తాన్కి. అందువల్ల పాకిస్తాన్కి చైనాకి అవినాభావ సంబంధం ఉంది. రెండోది మనకి చైనాకి మధ్య గొడవలు ఎప్పటి నుంచో ఉన్నాయి, బార్డర్ ఇష్యూస్. సో ఈ క్రమంలో అమెరికాతో ట్రేడ్ వార్ వచ్చినప్పుడు చైనా కొంత ఇండియాతో కొంత మంచి సంబంధాలు పెట్టుకుందాము అన్న, ఎందుకంటే చైనీస్ చైనా అనేది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ఎకనామీ. వాళ్ళ దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన వస్తువుని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా ప్రధానమైన ఎకనామిక్ డిపెండెన్స్ దాని మీద ఆధారపడింది. ఎప్పుడైతే చైనా మీదకి దాదాపు వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ ఆ తర్వాత పెంచుకుంటూ వెళ్ళారు, అలాగా టారిఫ్స్ పెంచారు. ఇప్పుడు మళ్ళీ కొంత రాజీ కుదిరింది, అది వేరే విషయం. సో ఎప్పుడైతే టారిఫ్స్ పెంచారో చైనా గూడ్స్ని ఇండియాలోకి డంప్ చేయడానికి చైనా ప్లాన్ చేసుకునింది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా మనకి చైనా వస్తువులు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. సో అలాగా ప్లాన్ చేసుకొని చైనా ఇండియన్ మార్కెట్ని క్యాప్ కబ్జా చేయడం అనేది వాళ్ళ పాలసీ. మనమేమనుకుంటున్నాం, చైనా ప్లస్ పాలసీ అంటారు. అంటే చైనా కాకుండా ఇతర దేశాల్లోకి అమెరికా పెట్టుబడులు కానీ మిగతా పెట్టుబడులను ఆకర్షించడం. ఎప్పుడైతే అమెరికా చైనా మీద ఆంక్షలు విధించిందో అమెరికన్ కంపెనీస్ చైనాలో ఉన్నవి యాపిల్ లాంటివి బయటకు వచ్చేసి ఇండియాలోను వియత్నాంలోను ఇలాంటి దేశాలకి రావడం అనేది జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో చైనా పాకిస్తాన్ని రెచ్చగొట్టి, అసలు పాకిస్తాన్ యుద్ధం చేయడం వెనక చైనానే ఉంది, చైనానే రెచ్చగొట్టారు. ఎందుకంటే చైనా ఎకనామీ దారుణంగా ఉంది, అక్కడ రియల్ ఎస్టేట్ అతి దారుణంగా పడిపోయింది, వాళ్ళ స్టాక్ మార్కెట్ కుప్పకూలే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇండియా బాగుపడే అవకాశం కనిపిస్తుంది. China loss is India gain. కాబట్టి ఇండియాని డిస్టర్బ్ చేస్తే ఇండియాలోకి చైనా నుంచి పెట్టుబడులు వెళ్ళవు అనే ఒక స్ట్రాటజీతో పాకిస్తాన్ని రెచ్చగొట్టి వార్లేకి దింపారు. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు చైనా కంట్రోల్లో ఉంది, చైనా ఏం చెప్తే పాకిస్తాన్ అది చేసే పరిస్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో చైనాని ఇండియాని అస్థిరపరచడం కోసం, డిస్టర్బ్ చేయడం కోసం పాకిస్తాన్ని ఎగదోలింది అన్న ఒక నెరేటివ్ కూడా ఉంది. దాన్ని చైనా అఫీషియల్గా ఖండిస్తుంది. చైనా ఏం చెప్తుందంటే పాకిస్తాన్ వారు ఇండియాకి మధ్య వారు అనేది కరెక్ట్ కాదు, మీరిద్దరూ కూర్చొని మాట్లాడుకోండి అనేది చైనా పైకి చెప్తుంది. కానీ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి హెల్ప్ చేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. మరోవైపు చైనాకి మనకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పాకిస్తాన్లో ఉండే బెలూచి లిబరేషన్ ఆర్మీకి ఇండియానే ఆయుధాలు సప్లై కావచ్చు, ట్రైనింగ్ కావచ్చు, వాళ్ళ గాయపడిన వాళ్ళకి ఇక్కడ ఇండియన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ఇవన్నీ ఇండియానే ప్రొవైడ్ చేస్తుందని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. ప్రధానంగా బెలూచి లిబరేషన్ ఆర్మీ పనిచేస్తున్న చోట, ముఖ్యంగా బెలూచిస్తాన్లో అనేక వనరులకు సంబంధించి చైనా సిపెక్, నేను ఇందాక చెప్పిన CPEC China Pakistan economic corridor ఏదైతే ఉందో అది హైవేలు నిర్మించడం, తర్వాత పవర్ ప్రాజెక్ట్స్ నిర్మించడం, తర్వాత గ్వాదర్ పోర్ట్ అని అది కూడా బలూచిస్తాన్లో ఉంటుంది. ఇవన్నీ అక్కడ చేస్తుంది. చైనా నేషనల్స్ అక్కడ పనిచేస్తుంటారు. చైనా నేషనల్స్ మీద కూడా ఈ బెలూచి లిబరేషన్ ఆర్మీ అటాక్ చేస్తుంది. ఆ మధ్య కూడా ఒక ఉమెన్, బెలూచి లిబరేషన్కి సంబంధించిన ఆర్మీ ఉమెన్ అక్కడ సూసైడ్ బాంబు ఆమె చేసుకొని ఆమె ఆమె చనిపోయింది. చాలామంది చైనీస్ కూడా చనిపోయారు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు. సో ఈ వీళ్ళకి ఇండియా వాళ్ళకి సహాయం చేస్తుంది కాబట్టి చైనా దీన్ని ఖండిస్తుంది. ఇలాగా మల్టిపుల్ యాంగిల్స్లో నుంచి చైనాకి ఇండియాకి మధ్య ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంది. కానీ ఇది ఎస్కలేట్ అవుతుందని మాత్రం ఎక్స్పర్ట్లు చెప్పడం లేదు. ఎందుకంటే మనకి చైనాకి మధ్య నూట పద్దెనిమిది బిలియన్ డాలర్స్ వ్యాపారం two thousand twenty three twenty ఫోర్లో జరిగింది కాబట్టి మనకి బయలేటరల్ ట్రేడ్ కూడా చైనాకి ఇండియాకి మధ్య బలంగానే ఉంది కాబట్టి యుద్ధాన్ని రెండు దేశాలు కూడా కోరుకోవట్లేదు. ఎందుకంటే చైనా ఆల్రెడీ సెకండ్ పొజిషన్లో ఉంది ఎకనామీలో. చైనాలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చైనా ఎకనామీ స్ట్రాంగ్గానే ఉంటుంది. సో ఇండియా కూడా చైనాతో ధీటుగా ఇండియన్ ఎకనామీ ఎవాల్వ్ అవుతుంది. ఇద్దరు అంటే ఇద్దరు కూడా స్టాల్వర్డ్స్. ఆర్మీలో కూడా చైనా కొన్నిట్లో సెకండ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, కొన్నిట్లో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇండియా థర్డ్ ఫోర్త్ ఫోర్త్ ప్లేస్లో ఉంది రష్యా తర్వాత. సో ఈ నేపథ్యంలో చైనాతో ఇండియా వారు కోరుకోవట్లేదు, ఇండియాతో చైనా వారు కూడా కోరుకోవట్లేదు. కాకపోతే అప్పుడప్పుడు బార్డర్ ఇష్యూస్ అయితే జరుగుతుంటాయి. దీన్ని మన మీడియా అంతా కూడా చైనాతో మళ్ళీ యుద్ధం వస్తుందా అన్న ప్రొజెక్ట్ అయితే చేస్తున్నాయి. యుద్ధం వచ్చే అవకాశం లేదని ఈ చైనా ఇండియాకి సంబంధించిన